Praise the Lord. స్తోత్రార్హుడా, మహాపరిశుద్ధుడా, ఉదయకాలం నందు తండ్రి మనపూర్వకముగా మీ సన్నిధిలో ఉపవసించి ప్రార్థిస్తూ ఉండగా నా ప్రార్థన ఆలకించమని, అయ్యా నీవు దేవుడవు, మనుషుని మనవిని ఆలకించే కనికర సంపన్నుడవు. ఉపవసించి ప్రార్థిస్తూ ఉండగా పరిచర్య నీది, పిలుపు నీది, వాక్యము నీది, ఆజ్ఞ నీది. నీ వాక్యమును నీ చిత్తమును నీ మందిరములో గైకొనుచు ఉండగా దీవించండి తండ్రి పరిచర్యని. ఈ ప్రయాసని వ్యర్థముగా పోనీయక ఆశీర్వదించండి. ఈ వాక్యమును ఈ మనవులను అనుసరించుచు ఉన్న నీ బిడ్డలను తండ్రి మరువక దర్శించి వారి దిన ప్రయాసలో వారి అక్కరలను తీర్చండి, వారి అవసరతలను తీర్చండి, వారి ప్రతి అవసరతను మీ మహిమలో తీర్చండి. ఈ పరిచర్యని మరువక జ్ఞాపకం చేసుకునండి. పరిశుద్ధుడు అయిన తండ్రి, నా మనవులు మీ సన్నిధికి చేరనిచ్చి నూరంతల ఫలము చేత నింపండి. మీ పాదముల చెంత మనవి చేసుకొనుచు యేసుక్రీస్తు మహిమ కలిగిన నామమున ప్రార్థించి వేడుకొనుచు ఉన్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. ఉన్నతుడయ్యున్నటువంటి పరలోకపు దేవుని పరిశుద్ధాత్ముని సహవాసము ఆయన మందిరమునకు నిత్యము తోడయ్యుండును గాక. ఆమేన్, ఆమేన్.